శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. జూన్ 30 skandha panchami. మరి ఈరోజు విశిష్టత తెలుసుకుందామా? గర్భధారణ ఆలస్యమవుతున్నా, గర్భధారణలో వైఫల్యమున్నా, సంతానోత్పత్తి ఆలస్యమవుతున్నా, చర్మ సంబంధిత వ్యాధులున్నా, చర్మం మీద మచ్చలున్నా, దాంపత్య సమస్యలు, వివాహం ఆలస్యమవుతున్నా, ఇలాంటి వాటన్నిటికీ ఒకటే పరిష్కారం. ఈరోజు అనగా జూన్ 30వ తారీఖు skandha panchami, రేపు జూలై 1 సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ 2 రోజుల్లో ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి స్వామిని ఆరాధిస్తారో వాళ్ళకి ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. సో ఆడా ఈడా ఎక్కడ వెతకకుండా ఈరోజే టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. పూజ చేయించుకుని ఇంటికి రండి. నవగ్రహాలు ఉన్న టెంపుల్కి వెళ్తే 9 ప్రదక్షిణలు చేసి కాళ్ళు కడుక్కోకుండా శివాలయంలోకి వెళ్ళి అక్కడి నుంచి ప్రసాదం తీసుకుని ఇంటికి రండి.